స్కిట్ పేరు ఏం పేరు? నీ పేరేం పేరు?
రాము. జానకి.
సోమరిపోతు కొడుకులు. ఎవరు మీరు నలుగురు, అవునా?
నాటకము మనం వేయబోతున్నాము. నీ పాత్ర చెప్పమ్మా.
ఈ నాటకంలో నా పాత్ర తల్లి, నా పేరు జానకి.
ఈ నాటకంలో మాది కొడుకులు.
ఏ కొడుకులమ్మా? మరి అలా చెప్పండి.
ఈ నాటకంలో నా పాత్ర తండ్రి, నా పేరు రాము. నేను ఈ పొలాన్ని దున్ని మా కుటుంబాన్ని పోషిస్తాను. ఇప్పుడు ఈ పొలాన్ని దున్ని నేను విత్తనాలు వేస్తాను.
తనకి ఒకటే ఒక దిగులు, నా కొడుకులు నలుగురు ఏ పని రాదు, ఎలా బతుకుతారో ఏం కథనో అని చెప్పేసి తనకి ఎప్పుడు దిగులుగా ఉంటాడు. ఆ నలుగురు కొడుకులు ఎలాంటి వాళ్ళంటే ఏ పని తెలియకుండా ఏం తెలియకుండా ఎప్పుడూ తిరుగుతూ చేస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. ఒకరోజు రాము వచ్చేసి భార్యతో ఇలా అంటాడు,
జానకి, మన నలుగురు కొడుకులు ఎలా పనిచేస్తారు? నెమ్మదిగా వారు కూడా పనిచేస్తారులేండి.
నేను చనిపోయిన తర్వాత నా దగ్గర ఉన్న ఆస్తి ఇల్లు అను పొలమే. వాళ్ళ నలుగురిని పిలుచుకురా.
సరే అమ్మ, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
నలుగురు కొడుకులు అందరూ ఒకసారి ఇటు రండ్రా.
ఏంటి నాన్నగారు?
అరే, నేను ఇంకా కొన్ని రోజులే బ్రతకబోతున్నాను రా. నా ఆరోగ్యం బాగలా. మన పొలాల్లో పెంట బిందెలు ఉండయి, తీసుకొని రండ్రా.
అరే ఏంట్రా ఎంత తవ్వినా నిధి నిధి కనిపించట్లేదు. అమ్మా, ఎటు తవ్వారుగా, నాలుగు విత్తనాలు వేసి నీరు పోయండి.
కొన్ని రోజుల తర్వాత
పొలంలో మీరు విత్తనాలు చల్లారు కదా, అవి ఎలా ఉందో చూసి రండి.
సరే అమ్మా. అరే పొలం బాగా పండిందిరా, వెళ్ళి అమ్మకు చెబుదాం. అమ్మ అమ్మ, పొలం బాగా పండింది.
ఆ పంటని కోసి సంతలో వెళ్ళి అమ్మండి.
సరే అమ్మా. అమ్మ, ఇదిగో నగ తెచ్చాం.
ఇవేరా మీ నాన్నగారు పొలంలో దాచిపెట్టిన నిధి.
మీ నాన్నగారు మీకు ఏం చెప్పాలనుకున్నారంటే, మీరు సోమరిపోతు తనాన్ని మానేసి మంచిగా కష్టపడాలి.
నీతి: మనము సోమరిపోతులుగా ఉండకూడదు. మనం కష్టపడి పనిచేస్తే అదే మన నిజమైన నిధి.